క్రీస్తు ప్రభునియందు ప్రియులకు సహోదరి సహోదరులారా, నేడు వి Fransalians యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ కూడా క్రీస్తు జయంతి మహోత్సవ శుభాకాంక్షలు ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నాను. క్రీస్తు జయంతి అనేటువంటి పదాన్ని ఆంగ్ల భాషలో క్రిస్మస్ అని సంబోధిస్తాము. క్రిస్మస్ అనగా క్రీస్తుని ఆరాధించడము అని అర్థం. క్రీస్తు ప్రభువును ఆ పశువుల శాలలో గొల్లలు, జ్ఞానులు ఆరాధించారు. ఈరోజు మనందరం కూడా ఆ యొక్క గొప్ప సన్నివేశాన్ని మనం గుర్తు చేసుకుంటూ, మననం చేసుకుంటూ మనం కూడా ఆ క్రీస్తు ప్రభువును ఆరాధిస్తాము. ఈ లోకాన్ని ఉద్ధరించడానికి వచ్చినటువంటి ఆ క్రీస్తు ప్రభువు మెస్సయాను, మనతో ఉండడానికి వచ్చినటువంటి ఇమ్మానుయేలు ప్రభువును మనము ఆరాధిస్తాము. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి రోజు, మనందరం కూడా ఉత్తేజభరితంగా గడిపేటువంటి రోజు. సంవత్సరానికి ఒకసారి ఈ పండుగను మనం కొనియాడుతూ ఆ దేవాది దేవుని యొక్క దీవెనలు సమృద్ధిగా మన కొరకు, మన కుటుంబ సభ్యులందరి కొరకు, మన బంధుమిత్రాదులందరి కొరకు పొందడానికి ఈరోజు ప్రతి ఒక్కరము కూడా దేవాలయంలోనికి వెళ్ళి ప్రార్థనలు చేస్తాము. ఆ మెస్సయ క్రీస్తు ప్రభువును మనం మనసారా ఆరాధిస్తాము. ఆ ప్రభువు ఆ దివిని వీడి ఈ భూమికి ఏతెంచి మనలను ఏ విధంగా రక్షించారన్న విషయము మనందరికీ కూడా విదితమే. అటువంటి గొప్ప సన్నివేశాన్ని ఈరోజు తల్లి అయిన శ్రీసభ మనకు అనుగ్రహిస్తూ ఆమె బిడ్డలమైనటువంటి మనందరము కూడా దేవుని యొక్క దీవెనలు హేరాళముగా పొందాలని, రానున్నటువంటి నూతన వత్సరములు ఆ దేవుని యొక్క దీవెనలతోనూ ఆశీర్వాద బలముతోనూ జీవించాలని ఆకాంక్షిస్తూ ఉంది. ఇటువంటి గొప్ప దినమున మనందరము కూడా ఆ దేవుని యొక్క మనుష్య అవతారం ఎత్తినటువంటి పరమరహస్యము గురించి ధ్యానిస్తూ మనందరం కూడా ఆ ప్రభు యొక్క జన్మదినాన్ని మరింత ఘనంగా వేడుకోవడానికి ప్రయాసపడదాము. ఈరోజు ముఖ్యంగా ఆ యొక్క జన్మదినము మనందరికీ కూడా దేవుని యొక్క ప్రేమను గుర్తు చేస్తూ ఉన్నది. యోహాను 3:16లో మనందరికీ అభివర్ణించబడినట్లుగా దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించి తన యొక్క ఏకైక కుమారుని మన చెంతకు పంపించారు. ఎందుకంటే ఈ లోకంలో ఏ ఒక్కరు కూడా ఖండించబడకుండా అందరూ కూడా దేవుని వైపుకు ఆకర్షించబడాలనేటువంటి గొప్ప ఆకాంక్షతో ఆ ప్రభువే ఈ యొక్క మనుష్య అవతారాన్ని ఎత్తి మనలను రక్షించడానికి ఈ లోకానికి పుత్రుడైనటువంటి సర్వేశ్వరుని రూపంలో దిగివచ్చారని మన యొక్క సత్యోపదేశము బోధిస్తూ ఉన్నది.
ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క మనుజావతార పరమరహస్యాన్ని గురించి మనము ధ్యానించేటప్పుడు దేవుని యొక్క అపారమైనటువంటి ప్రేమను మనం ఎల్లప్పుడూ కూడా అర్థం చేసుకోవాలి. దేవుడు మనలను సృష్టి ఆరంభము నుండి ప్రేమించాడు. దేవుడు మన అందరినీ కూడా తన యొక్క రూపములోను తన యొక్క పోలికలోను సృష్టించుకొని మనల్ని ఎంతగానో ఇష్టపడి ఆయన ప్రేమించాడు. కానీ ఆది గ్రంథంలో మనం చూసినట్లు ఆ యొక్క దేవుని యొక్క ప్రేమ ఎంతవరకు మన మీద ఉండేది అంటే ఆయన విధేయించి జీవించినంత వరకు ఉండేది. అవిధేయతకు లోనైనప్పుడు మనకు జన్మ పాపం అనేటువంటి సోకబడింది. అలాగే నోవా జల ప్రళయములో కేవలం నోవా కుటుంబం మాత్రమే రక్షించబడింది, మిగతా పాప జనమంతా కూడా తుడిచిపెట్టబడింది. ఆ విధంగా అనేక తరాలుగా దేవుడు తనను ఆరాధించేవారిని, తనను విశ్వసించేవారిని రక్షించారు, బానిసత్వాల నుండి రక్షించారు. ఇజ్రాయేలు యొక్క ఐగుప్తు దాస్యము నుండి, అదేవిధంగా బాబిలోనియా దాస్యత్వం నుండి, అసీరియా రాజుల దాస్యత్వం నుండి రక్షించారు. అలాగే రోమా చక్రవర్తుల దాస్యత్వంలో ఉన్నటువంటి ఈ ఇజ్రాయేలు ప్రజలను రక్షించడానికి ఈసారి శాశ్వతమైనటువంటి రక్షణను దేవుణ్ణి నమ్ముకున్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రసాదించడానికి దేవుడే మనుష్య అవతారాన్ని ఎత్తి ఈ లోకానికి దిగి వస్తున్నాడు. ఇంతటి గొప్ప మహత్తరమైనటువంటి పరమరహస్యాన్ని ఈరోజు మనము ఎంతో ఆనందముతో సంతోషముతో కొనియాడుతూ ఉన్నాం. ఆ ప్రభువు మన అందరినీ కూడా ఎంతగానో ప్రేమించారు. కానీ ఈసారి ఆయన మన పాపాలు లెక్క పెట్టకుండా, ఆయన మన పాపాల ప్రకారము శిక్షను విధించకుండా, ఆయన సిలువలో పొందినటువంటి ఒకే ఒక మరణముతో మన పాపాలన్నింటినీ కూడా తుడిచిపెట్టి మనందరినీ కూడా దేవుని కైవసం చేస్తున్నాడు. ఇది దేవుని యొక్క ప్రేమకు గొప్ప నిదర్శనము. ఇటువంటి ప్రేమను, అపారమైనటువంటి ప్రేమను, మితము లేనటువంటి ప్రేమను, పొరపచ్చాలు లేనటువంటి ప్రేమను మనందరికీ వ్యక్తపరచడానికి దయతో, జాలితో, కృపతో కూడినటువంటి ప్రేమను మనందరికీ అందించడానికి ఈసారి ఆ దేవుడే ఈ యేసుక్రీస్తు రూపములో మనుష్యావతారం ఎత్తి మన మధ్యన జీవించి మనందరినీ కూడా పరమును చేరుస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంతటి గొప్ప అపారమైనటువంటి ప్రేమను మనం ఆ ప్రభువునందు చూస్తూ ఉన్నాము. కాబట్టి మనందరం కూడా ఆనందించి ఆ దేవుని స్తుతించేటువంటి ఆవశ్యకత ఎంతో ఉంది. అలాగే ఈ క్రీస్తు ప్రభు యొక్క జన్మదినము మనందరికీ కూడా దేవుని యొక్క మహిమను తలపించేటట్లుగా ఉంటుంది. దేవుని యొక్క మహిమ ఆయన యొక్క మహోన్నతమైనటువంటి స్వభావము ఎంతో గొప్పది అనేటువంటి విషయాన్ని మనకు తెలియచేస్తూ ఉంది. ఎందుకంటే దేవుడు ఏది చేయాలనుకుంటే అది తప్పకుండా చేస్తాడు. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు అన్న గొప్ప విషయాన్ని మనందరికీ కూడా ఈ యొక్క క్రీస్తు జయంతి కాలంలో తెలియచేస్తూ ఉన్నారు. ఆయన యొక్క మహిమ ఈ లోక జ్ఞానము కంటే మిన్న అయినటువంటిది అని మన అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నారు. జ్ఞానులు ఏ విధమైనటువంటి పరిజ్ఞానాన్ని కలిగి ఉన్నవారో మనకు తెలుసు. ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్రాలను చూసి వాటిని చదువుకొని లోకోద్ధారకుడు ఫలానా తోకచుక్క వెలసినప్పుడు వస్తారు ఈ లోకానికి అనేటువంటి ఒక చక్కనైనటువంటి పరిజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు. మన తెలుగు సాంప్రదాయంలో మనము ఆలోచిస్తే దీన్నే జ్యోతిష్యము, పంచాంగము అని మనం పిలుస్తూ ఉంటాం. వీటన్నిటినీ కూడా మించినదే దేవుని యొక్క పరిజ్ఞానము. దేవుడు తప్పకుండా ఈ లోకానికి దిగి వస్తున్నాడు, ఆ ప్రభువు యేసుక్రీస్తే అన్న గొప్ప విషయాన్ని ఈ పంచాంగాలు, జ్యోతిష్కాలు ఇవన్నీ కూడా సాక్ష్యం పలుకుతూ ఉన్నాయని మనం చెప్పాలి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుల, దేవుడు మహోన్నతుడు, గొప్ప శక్తిమంతుడు, మహిమగలగటి వాడు. ఆయన చేయగలిగినటువంటి పనిని తప్పక చేస్తాడు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆయనకు అసాధ్యమైనటువంటిది ఏమీ లేదు అని మనం ఈరోజు తప్పకుండా తెలుసుకోవాలి. మనము దేవుని యొక్క రక్షణ గురించి కూడా ధ్యానించుకోవాలి. దేవుడు మనకు సంపాదించి పెట్టినటువంటి రక్షణ ఎంత గొప్పది అని. ఆ దేవుడు మనలను రక్షించడానికి ఈసారి శాశ్వతంగా సాతాను యొక్క సంఖ్యల నుండి రక్షించడానికి, పాపపు ప్రతిబంధకాల నుండి మనల్ని విమోచించడానికి, మనము దేవునికి ఆమోదయోగ్యమైనటువంటి బిడ్డలుగా మార్చడానికి ఆ ప్రభువే ఈ భూమిలోనికి దిగివచ్చి ఈ దుర్బలమైనటువంటి దేహాన్ని స్వీకరించి ఈ దేహములో ఉన్నటువంటి వారు కూడా పరమ పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించవచ్చు, పరిశుద్ధమైనటువంటి జీవితాన్ని జీవించవచ్చు. తద్వారా ఆ పరమదేవునికి బిడ్డలు కాగలరు అనేటువంటి గొప్ప సత్యాన్ని ఆ క్రీస్తు ప్రభువు చేసినటువంటి గొప్ప ప్రాణత్యాగము ద్వారా మనందరికీ తెలియచేస్తూ ఉన్నారు. ఆయన మహోన్నతమైనటువంటి స్థలములో ఉండినను ఆయన అత్యున్నతమైనటువంటి స్థలములో ఉన్నటువంటి ఆ సింహాసనాన్ని వదిలిపెట్టి మనలను రక్షించడానికి ఈ భూలోకానికి వచ్చారు అని మనకు పౌలు గారు తెలియచేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకు సంపాదించి పెట్టినటువంటి రక్షణ ఎంతో గొప్పది అని మనం తెలుసుకుందాం. యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందినటువంటి ప్రతి క్రైస్తవుడు ఇటువంటి గొప్ప అనుగ్రహాన్ని పొందుతున్నాడు. దేవుని యొక్క రక్షణను సంపాదించుకొని ఆయన యొక్క ఆయన వాగ్దానం చేసినటువంటి నిత్య జీవ సౌభాగ్యాన్ని పొందుతూ ఉన్నాడు. కాబట్టి ఆ ప్రభువు మనకు సంపాదించి పెట్టినటువంటి రక్షణ ఎంతో గొప్పది. మరి ఈసారి మన హృదయాల్లోనికి రావడానికి ఇష్టపడుతున్నటువంటి ఆ క్రీస్తు ప్రభు మహోన్నతుడై ఆయన రెండవ రాకలో మన అందరినీ కూడా తీర్పు విధించడానికి రావడానికి సిద్ధపడుతున్నటువంటి ఆ క్రీస్తు ప్రభు మనతో ఎల్లప్పుడూ ఉండిపోవడానికే ఇష్టపడుతున్నాడు. అందువలన గాబ్రియేలు దేవదూత ఇచ్చినటువంటి శుభ సందేశము ప్రకారము ఆయన మనతో ఉండడానికే వస్తున్నారు. అందువలన ఆయనకు ఇమ్మానువేలు అని పేరు పెట్టాలి అని ఆ యోసేపు మరియమ్మలకు సెలవివ్వడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనతో ఎల్లప్పుడూ దేవుడు ఉండిపోతాడు, మనతో ఎల్లప్పుడూ దేవుడు జీవిస్తాడు, మనతో ఎల్లప్పుడూ దేవుడు నివాసం ఏర్పరచుకొని ఆయన మనతో కలిసి వాసము చేయడానికి ఇష్టపడుతున్నాడు. అటువంటి గొప్ప పండుగను ఈరోజు మనము కొనియాడుతూ ఉన్నాము. క్రీస్తు ప్రభునియందు ప్రియులకు సహోదరి సహోదరులారా, ఈసారి ఆ లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు యొక్క రాకడ పేదలకు శుభవార్తను ఇచ్చేటువంటిదిగా మనకు అందించబడుతూ ఉన్నది. పేదలు, అణగారినటువంటి వర్గాలకు చెందినటువంటి ప్రజలు తప్పకుండా దేవుని యొక్క సౌభాగ్యాన్ని చూస్తారు అన్న గొప్ప సందేశాన్ని మనకు తెలియచేస్తూ ఉన్నారు. గబ్రియేలు దేవదూత తొలుతగా గొల్లలకు ఆ శుభ సమాచారాన్ని అందించారు. ఈ గొల్లలందరూ వెళ్ళి ఆ పశువుల శాలలో పరుండి ఉన్నటువంటి ఆ బాలయేసు శిశువును వారు కనుగొని ఆరాధించారు. మరి ఆ విధంగా పేదలకు శుభవార్తను చాటడానికి, పేదలందరినీ కూడా అత్యున్నతమైనటువంటి స్థానంలోనికి తీసుకువెళ్ళేటువంటి ఒక గొప్ప బృహత్ కార్యాన్ని ఆయన తలపెట్టడం కొరకే ఆయన ఈ లోకానికి వస్తున్నారు అన్న గొప్ప సత్యాన్ని ఈరోజు మరింతగా తెలుసుకుందాము. అదేవిధంగా ఈరోజు మనము ఆలకించినటువంటి సువిశేష పట్టణములో ఒక విశిష్టమైనటువంటి వాక్యం మనకు కనిపిస్తూ ఉన్నది. అలనాడు యేసుక్రీస్తు ఈ లోకములో ఉద్భవించడానికి సిద్ధపడుతున్నప్పుడు మరియ తల్లి ఆ యొక్క యోసేపు గారు ప్రతి సత్రములోనికి వెళ్ళి వారు తలుపు తట్టి స్థలము అడిగినప్పుడు ఆ సత్రములో ఉన్న వాళ్ళందరూ కూడా చోటు లేదు అన్న సమాధానాన్ని చెప్పారు. మన అందరం కూడా క్రీస్తు జయంతి పండుగ ముందే సెమీ క్రిస్మస్ పండుగలు చేసుకుంటూ ఉంటాం. అటువంటి సమయంలో కొంతమంది నాటక ప్రదర్శనలు కూడా చేస్తాం. అటువంటి సమయంలో ఒక స్కూల్లో ఇటువంటి నాటక ప్రదర్శనలు జరుగుతున్నప్పుడు మరియ యోసేపులు ఒక సత్రము దగ్గర ఉన్నటువంటి ఒక బాలుణ్ణి ఆ యొక్క తలుపు తట్టి అడగటము జరుగుతూ ఉంది. అక్కడ ఆ సత్రం యొక్క యజమానిగా వర్తిస్తున్నటువంటి ఒక బాలుడు ఆ టీచర్ గారు చెప్పినటువంటి విధంగానే వారిద్దరికీ కూడా చెప్పాడు, ఈ సత్రములో చోటు లేదు అని. అప్పుడు ఎంతో నిరాశతో దుఃఖంతో వెళ్ళిపోతున్నటువంటి ఆ యొక్క యోసేపు మరియమ్మలను చూసి ఆ బాలుని యొక్క హృదయము తరుక్కుపోయి ఈ బాలుడు ఏం చేశాడంటే ఆ యోసేపుగా నటిస్తున్నటువంటి బాలుని యొక్క చేయి పట్టుకొని, ఇక్కడ మీకు చోటు ఉండదు, మా ఇంటికి రండి, మీకు కావలసిన చోటు ఇస్తాను అని చెప్పాడట. ప్రియ సహోదరి సహోదరులారా, ఈసారి క్రీస్తు ప్రభు ఈ క్రీస్తు జయంతి పండుగ నాడు ఉద్భవించేటప్పుడు మన హృదయములో ఆయన ఆహ్వానించడానికి తగు పరిశుద్ధమైనటువంటి స్థలము ఉన్నదా అనే ప్రశ్న మనందరం కూడా వేసుకోవాలి. ఆ ప్రభువుకు మన అందరం కూడా మన హృదయములో ఒక బంగారు ఉయ్యాలు వేసి ఆయన స్వీకరించేటువంటి విధంగా మనము ఆ క్రీస్తు ప్రభు ఆశించిన విధంగా ప్రేమతో జీవించడం అలవర్చుకుంటూ జీవించాలని ఈరోజు ఈ యొక్క క్రీస్తు జయంతి సందేశాన్ని మనం తెలుసుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఒక్కసారి మీ అందరికీ కూడా క్రీస్తు జయంతి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ఈ యొక్క వి ఫ్రాన్సేలియన్స్ యూట్యూబ్ ఛానల్లో మీకు అందరికీ కూడా ప్రసారం చేయబడేటువంటి వాక్య బోధనలు, దివ్యబలి పూజలు, అనేకమైనటువంటి ప్రసంగాలు, ఆరాధనా కార్యక్రమాలు, అదేవిధంగా శ్రోతలకు వినుసంపుగా ఉండేటువంటి దైవభక్తి గీతాలు మీరందరూ కూడా తిలకించి, వీక్షించి, ఆలకించి ఆ భక్తియుతంలో మీరందరూ కూడా భక్తియుతంగా పాల్గొని మీరందరూ కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మరింత బలపరుస్తూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాము. అదేవిధంగా ఈ యొక్క MSFS గురువులందరూ కూడా చేసేటువంటి ఈ వేద వ్యాపక కార్యక్రమంలో భాగస్వాములు కావాలని మనసారా కోరుకుంటున్నాము. Happy Christmas.